Delhi liquor scam కేసులో ఎమ్మెల్సీ కవితకు Bail మంజూరు చేయడంపై ఆమె సోదరుడు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంతోషం వ్యక్తం చేశారు. ఢిల్లీలో బీఆర్ఎస్ పార్టీ నేతలతో కలిసి తన సంతోషాన్ని పంచుకున్నారు. కవితకు Bail వార్త రాగానే సుప్రీంకోర్టు బయట ఆయన్ను నేతలు అభినందించారు. ఈ సందర్భంగా ట్వీట్ చేసిన కేటీఆర్ సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలిపారు. న్యాయం గొప్పదని, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని ఆయన ట్వీట్ చేశారు.